టమోటా రైతులకు నమస్కారము. ఈరోజు కలకడ టమాటా మార్కెట్లో రేట్లు ఏ విధంగా పడుతున్నాయో తెలుసుకుందాము. ఈరోజు తారీఖు తీసుకుంటే 28/7/2024. చిన్నకాయలు, పొడికాయలు, గోలికాయలు ఇవన్నీ కూడా మనకు 50 రూపాయలు కానించి 200 రూపాయల వరకు అయితే తీసుకున్నారు. ఇంకా సెకండ్ క్వాలిటీ కాయల విషయానికి వస్తే 250 రూపాయలు కానించి 380, 90 వరకు అయితే తీసుకున్నారు. ఇంకా ఫస్ట్ క్వాలిటీ కాయల విషయానికి వస్తే 450 రూపాయలు కానించి 550 వరకు అయితే తీసుకున్నారు. ఇంకా టాప్ ధరల విషయానికి వస్తే ఇప్పుడు వేలంపాట తీసుకుంటే అన్ని మండీలు వేలంపాట అయితే పూర్తయింది. ఇప్పుడు తీసుకుంటే మన 10 కేజీల బాక్సు 580 రూపాయలు అయితే అలాటు, 590 రూపాయలు అయితే అలాట్ అయితే పోయినాయి. ఇది కలకడ టమాటా మార్కెట్ సమాచారము. ఎవరైనా కొత్తగా మన ఛానల్ చూస్తున్నా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్. జై హింద్.